హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే మా ఇంట్లో స్పెషల్గా కుండలో అయితే మటన్ వండుదాం అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి ఈరోజు కుండ చక్కగా నీట్గా వాష్ చేసుకొని మంచిగా నేనైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాక తర్వాత కుండ హీటెక్కిందా లేదా చెక్ చేసుకొని మంచిగా ఆయిల్ యాడ్ చేసుకున్నా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్ మటన్కి. ఆయిల్ కూడా వేసిన తర్వాత దీంట్లో మనం కొంచెము వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక బగారాకు, ఒక్క మన ఏమంటారు బండ పువ్వు అంటాం మేమైతే, బండ పువ్వు, తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ మనము యాడ్ చేసుకోవాలి. మంచిగా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుంటూ దీంట్లో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలిపేసుకోండి ఒక్కసారి. దీంట్లో టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న ప్యాకెట్ ఇస్తారు మనకు బగారా మసాలా ప్యాకెట్లో అయితే. ఒక్క మొగ్గ అది ఉంటుంది కదా మనం బగారాలో వాడతాం, ఆ మొగ్గ కూడా యాడ్ చేసుకోవాలి నీట్గా. ఇదంతా నీట్గా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా రెడ్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాక కలపండి చక్కగా నీట్గా ఒక్కసారి కలిపేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నా నేను. పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి కలిపేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు అన్నీ మగ్గనిచ్చినాక ఇప్పుడు మటన్ 2 సార్లు నీట్గా వాష్ చేసుకున్నా, ఇది దీంట్లో కలిపేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి మటన్ కూడా. ఒక్కసారి ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి మటన్ని. మగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని నేనైతే మూత పెట్టేసుకొని మూత మీద అయితే నీళ్ళు పోసేస్తా ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకేనా? ఇట్లా మనం కుండలో చేసుకోవడం వల్ల దాని టేస్ట్ మనకు తెలుస్తుంది. కానీ ఇంకోటి ఏంటంటే మనం కూర వేసి ఇప్పుడు నేను చూపించినట్టు ఇది వీడియో కాబట్టి మీకు ఒకసారి ఒకసారే కనిపిస్తుంది. మీ వెనక నేను 2-3 టైమ్స్ కలుపుతాను, ఎందుకంటే కూర మాడిపోతుంది ఫ్రెండ్స్, కింద అడుగు పట్టేస్తుంది. సో అందుకోసం అనేసి ఒక 1-2 టైమ్స్ మనం కలుపుతూనే ఉండాలి, కింద మాడిపోకుండా సిమ్ చేసుకుంటూ ఉండాలి, పెంచుకుంటూ ఉండాలి అట్లా. సో ఇప్పుడు మళ్ళీ కలుపుకున్నాక తర్వాత ఈ వేడి నీళ్ళ మూత పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని దీంట్లో అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నా ఇప్పుడైతే నేను. ఇప్పుడు మేమైతే 2 చెంచాలు 2 చెంచాలున్నర వరకు తింటాం. కారం ఎక్కువ తింటాం మేము మటన్లో కాబట్టి ఎక్కువ వేసుకున్నా. మీరు తక్కువ తినే వాళ్ళైతే మీరు తక్కువ కారం వేసుకోండి. అట్లానే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నా నేను. కొంచెం తక్కువనే వేస్తా ఉప్పు అయితే, ఎందుకంటే తినేటప్పుడు వేసుకుంటారు, మళ్ళీ ఎక్కువ అయిందనుకో కూర అంతా వేస్ట్ అయిపోద్ది కదా, అందుకన్నట్టు. ఇంకా మళ్ళీ ఒక్కసారి నీట్గా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటాను నేను ఇప్పుడు.
నీట్గా అడుగు పట్టకుండా మంచిగా అడుగు నుంచి గట్టి కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి, మళ్ళీ నీళ్ళ మూత. మళ్ళీ ఒక 2 మినిట్స్ మళ్ళీ కారం మంచిగా ముక్కకు పట్టేటట్టు ఉడకనిచ్చుకోవాలి. ఉడకనిచ్చుకున్నాక ఇందులో అయితే ఎండు కొబ్బరి, దాసం చెక్క, లవంగ, ఇలాచి, తర్వాత ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకున్న మిశ్రమం ఇది కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇది కూడా మంచిగా యాడ్ చేసుకున్నాక తర్వాత మనకి ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది కదా, మేమైతే చిక్కదనం కోసం కంపల్సరీ ఎండు కొబ్బరి నాన్ వెజ్లలో వాడతాం మేము. కొందరు వాడరు, ఇష్టం అనిపించదంట, మాకైతే ఇష్టం చాలా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గినాక మూత మీద ఇంకా నీళ్ళు కొంచెం ఇంకిపోతాయి కదా, మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసుకున్నాక తర్వాత ఆ వేడి నీళ్ళే ఈ ముక్కలలో కలిపేసేయాలి. అప్పుడు ఏంటంటే ఆ వేడిదనానికి ముక్క తొందరగా ఉడికిపోతుంది నీట్గా, అట్లా అన్నమాట. మంచిగా ఉడకబెట్టేసుకోండి. ఇంకా పక్కనైతే నేను రైస్ కూడా కుక్ చేస్తున్నా. ఈ కుండలు అయితే చాలా చోట్ల దొరుకుతాయి ఫ్రెండ్స్. నేనైతే బీబీఆర్ హాస్పిటల్ శోభనా దగ్గర తీసుకున్నా నేను. అప్పుడు థెరపీకి వెళ్ళినప్పుడు, హ్యాండ్ పోయినప్పుడు ఫిజియోథెరపీకి వెళ్ళినా నేను, అప్పుడు అక్కడ నాకు కనిపిస్తే అయితే 2 కుండలు వాటి మూతలు తెచ్చుకున్నా. ఇది మా ఇంట్లో పండించిన ధనియాలు అన్నమాట, కొత్తిమీర. సో న్యాచురల్గా ఉండాలన్నీ అని చెప్పేసి న్యాచురల్గా కొత్తిమీర కూడా కూరలో యాడ్ చేసుకుంటున్నా. మంచిగా మళ్ళీ ఒక్కసారి తుకతుక ఉడకనిచ్చిన తర్వాత ముక్క మంచిగా ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా కాసేపు ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిపోయిన టేస్ట్ చాలా బాగుంది. లైక్ చేయండి.